Hi viewers, welcome to MARKETMADDY. ఈరోజు మన మార్కెట్స్ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే 24,600 క్రాస్ అయిన తర్వాత 24,700కి వెళ్ళింది. 709 టచ్ అవ్వాలి, కానీ అది 703 దగ్గర నుంచి డైరెక్ట్గా రివర్స్ అయిపోయి మళ్ళీ 24కి వచ్చి అది కూడా బ్రేక్ అయ్యి క్లోజ్ అయింది. మీకు 24,487 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు market up side morning up side బాగానే వెళ్ళింది. రివర్స్ వచ్చేటప్పుడు కూడా అదే ఆర్డర్లో వచ్చింది. ఇది ఎక్స్పెక్టెడే ఆల్రెడీ, ఎందుకంటే 24,709 క్రాస్ కాకపోతే మళ్ళీ 24,600 రావాలని మనందరికీ తెలిసిందే. అక్కడి నుంచి కూడా కానీ అది కానీ బ్రేక్ అయితే 24,366కి రావాలని మనకు అందరికీ తెలిసిందే. రేపు లెవెల్స్ వాచ్ చేసేదానికన్నా ముందు మనం ఒకటి డిస్కస్ చేసుకోవాలి. రోజు మనం futures and options data FIIs DIIs అన్నీ చెప్తా ఉన్నాం కదా. ఈరోజు కూడా నిన్న ఏ పొజిషన్లో ఉన్నాయో ప్లస్ are minus చాలా తక్కువ డిఫరెన్స్ తోటి అదే పొజిషన్లో ఉన్నాయి. అందుకనే నేను ఆ డీటెయిల్స్ మీకు ఈరోజు నేను ఎక్కించలేకపోతున్నాను, అంటే దీంట్లో అప్డేట్ చేయలేకపోతున్నాను మన వీడియోలో. కానీ దాని గురించి ఒకటైతే చెప్పగలను, ఎందుకంటే చాలా షార్ట్ పొజిషన్స్ ఉన్నాయి. రేపు ఎల్లుండి లోపల కంపల్సరీ కవర్ అవుతాయి. అండ్ రేపు కవర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. రేపు మార్నింగ్ కానీ ఒకవేళ అంటే already GIFT Nifty is up by 100 points ఉంది కాబట్టి మీరు ఒకవేళ అప్ ఓపెన్ అయినా సరే వెంటనే ఒక 5 నిమిషాలు అయితే కొంచెం కిందకి వచ్చింది అనుకోండి, దాన్ని వెంటనే సెల్లోకి వెళ్ళకండి. Wait for some time, wait for some time. అది 600 పైన కానీ ఉంటే మళ్ళీ 709కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దానిపైన కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో. రేపు ఎల్లుండి లోపల ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ చాలా షార్ట్ పొజిషన్స్ ఉన్నాయి. అవి కంపల్సరీగా రేపు ఎల్లుండి లోపల అయితే షూర్గా కవర్ అవుతాయి. అది కానీ కవర్ అయిందంటే మాత్రం మార్కెట్ చాలా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి ఇది వాచ్ చేసుకోండి. ఎందుకంటే మండే వరకు చాలా మటుకు ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేసుకోరు. ఇటువంటి వాలటైల్ అట్మాస్ఫియర్లో, టెన్స్ వాతావరణంలో, రిస్క్ పొజిషన్స్లో ఎవరు రిస్క్ తీసుకోరు. అందుకని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఎలా క్లోజ్ అయినాయని చూసుకుంటే మన మార్కెట్స్ మూడు డౌన్లోనే క్లోజ్ అయినాయి. సెన్సెక్స్ ఎక్స్పైరీ డౌన్లో ఎక్స్పైరీ అయింది, 368 పాయింట్ డౌన్లో ఎక్స్పైరీ అయింది. NIFTY 97 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY ఎక్కువ డ్యామేజ్ చేసింది, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు బాగా డౌన్లో ఉండేది, పుల్ డౌన్ చేసే మార్కెట్ని 467 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది BANKNIFTY. So US markets కానీ తీసుకుంటే యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. నేను ఇప్పుడు రికార్డ్ చేసినప్పుడు 470 పాయింట్లు అప్లో ట్రేడ్ అవుతున్నది. సో అది గ్యారంటీగా 45,074కి వెళ్ళాలి. అక్కడ వరకు తప్పకుండా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అది దాని గురించి అసలు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. రేపు ఎల్లుండి లోపల వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అక్కడికి. అది ఒకసారి మీరు చూసుకోండి. తర్వాత ఇక్కడ చార్ట్స్ చూస్తున్నారు మీరు, NIFTY chart, BANKNIFTY chart, ఈ రెండు చూస్తున్నారు. ఈ చార్ట్స్ని పెట్టుకొని మీరు కానీ ట్రేడ్, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో ఈ చార్ట్స్ని చూసుకొని ట్రేడ్ కానీ చేస్తుంటే తప్పకుండా వాళ్ళు ఈజీగా బెనిఫిట్ అంటే చాలా బెనిఫిట్ అంటే అని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఇది కూడా వాచ్ చేసుకోండి, ఒకసారి లెవెల్స్ చేసుకోండి. ఈ లెవెల్స్ ఒకవేళ మీరు సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే రెన్యూ చేసుకోండి. కొత్తగా కానీ మీరు చూడాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, మీకు తప్పకుండా దాన్ని ఇచ్చేదానికి మేము ట్రై చేస్తాం. తర్వాత ఈ futures and option data already చెప్పాను కదా, it is not updated, నిన్నటిదే ఇది. కానీ ఇది ఏం పెద్ద తేడా ఏం లేదు, పెద్ద పొజిషన్లో అలానే బై వర్సెస్ సెల్కి 1:10 పొజిషన్లో ఉన్నారు ఎఫ్ఐఎస్. డిఐఎస్ కూడా రీజనబుల్గానే సెల్లోనే బైలోనే ఎక్కువ ఉన్నారు కానీ సెల్ తక్కువ ఉన్నారు. సేమ్ రీటైలర్స్ అయితే ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు, బ్రోకర్స్ కూడా ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు. కాబట్టి రేపు కవరింగ్ అంటూ జరిగితే మోస్ట్లీ ఎఫ్ఐ సైడ్ నుంచి జరుగుతుంది. వాళ్ళు కవరింగ్ అంటూ మొదలు పెడితే ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ వీటిని పట్టుకుంటారు. వాటి వల్ల మార్కెట్ గ్యారంటీగా మినిమం పెరిగేదైనా కవరింగ్ అంటూ భారీగా జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో రేపు మార్నింగ్ మీరు చేయాల్సింది 24,600 level on the up side, 24,366 on the down side. ఈ రెండు లెవెల్స్ వాచ్ చేసుకోండి. ఓపెన్ కానీ షార్ప్గా అప్ ఓపెన్ అయ్యి 600 దాటితే నేరుగా పైకి 24,709కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈరోజు వీడియో ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇది ఈ positions as of now US markets అన్నీ అప్ ఉన్నాయి, మన మార్కెట్స్ కూడా అప్ ఉన్నాయి కాబట్టి రేపు ఎల్లుండి మనం కూడా అప్ ఉండే అవకాశం ఉంటుంది. ఇదైతే మీరు వాచ్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా అంటే ఏదైనా స్టాక్స్ మీకు కావాలనుకుంటే మా టెలిగ్రామ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు ఇప్పుడు కూడా మీరు ఏదైనా కావాలంటే మీరు మన కామెంట్స్లో అడగండి, మేము తప్పకుండా దాంట్లో మీకు ఇచ్చేదానికి ట్రై చేస్తాం. Subscribe to us. Thank you.